దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: బాధించేవారు మీకు దూరంగా నుందురు. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 14వ వచనం. పరిశుద్ధుడైన మన ప్రభువైన యెహోవా బాధించేవారు మీకు దూరంగా నుందురు అని మనతో సెలవిస్తున్నారు. మన ప్రభువు మన యందు జాలిపడుచున్నాడు. సమాధానం విషయమైన నిబంధన మన ఎడల తొలగిపోదు అని మనతో సెలవిస్తున్నారు. గాలివాన చేత ఆదరణ లేక కొట్టబడి ఉన్న మనల్ని నీలాంజనములతో మన కట్టడలను కడతాను, నీలములతో నీ పునాదులు వేయుదును అని మనతో సెలవిస్తున్నారు. మన పిల్లలు యెహోవా చేత ఉపదేశం నొందుతారు, నీతిగల దానివై స్థాపించబడదు అని మన ప్రభువు మనతో సెలవిస్తున్నారు. మనం భయపడిన అవసరం లేదు. మనల్ని బాధించేవారు మనకు దూరంగా ఉంటారు. భీతి మనకు దూరంగా ఉంటుంది. మనకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.